Karthika Puranam ఏడవ అధ్యాయము. శివకేశవార్చనా విధులు. వశిష్ఠ మహాముని ఇట్లు చెప్పుచున్నారు. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మహత్యము ఇంకా చెప్పెదను, ప్రసన్న చిత్తుడవై వినుము. కార్తీక మాసమందు ఎవరు కమలముల చేత పద్మపత్రాయతాక్షణుడైనటువంటి శ్రీహరిని పూజించురో వారి ఇంట పద్మవాసిని అయిన లక్ష్మీదేవి నిత్యము వాసము చేయును. ఈ మాసములో భక్తితో తులసీ దళములతోనూ జాతి పుష్పములైన జాజి, మందార, పున్నాగ, చంపక ఇత్యాదులతోనూ శ్రీహరిని పూజించువాడు తిరిగి భూమి మీద జన్మించడు. ఈ మాసమున మారేడు దళములతో సర్వవ్యాపకుడైన శ్రీహరిని పూజించినవాడు తిరిగి భూమి మీద జన్మించడు. కార్తీక మాసమందు భక్తితో పండ్లను దానమిచ్చిన వాని పాపములు సూర్యోదయము కాగానే చీకటి తొలగినట్లు నశించును. ఉసరిక కాయలతో ఉన్న ఉసిరి చెట్టు కింద శ్రీహరిని పూజించు వానిని యముడు చూడటానికి కూడా శక్తి కలిగి ఉండడు. కార్తీక మాసమున తులసీ దళములతో సాలగ్రామమును పూజించువాడు ధన్యుడగును, దానిలో సందేహమే లేదు. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా వనభోజనమాచరించు వాని మహాపాతకములన్నీ నశించును. బ్రాహ్మణులతో కూడా ఉసిరి చెట్టు దగ్గర సాలగ్రామమును పూజించేవాడు వైకుంఠమునకు పోయి అక్కడ విష్ణు పదముందును. కార్తీక మాసములో భక్తితో శ్రీహరి ఆలయమును మామిడి ఆకులతో తోరణము కట్టిన వానికి మోక్షము దొరుకును. శ్రీహరికి అరటి స్తంభములతో గాని పువ్వులతో గాని మంటపాన్ని నిర్మించి పూజించు వానికి వైకుంఠమందు చిరకాల వాసము కలుగును. ఈ కార్తీక మాసమందు ఒక్కసారైనా హరి అందు సాష్టాంగ ప్రమాణము చేసిన వారు పాప విముక్తులై అశ్వమేధ యాగాన్ని పొందుదురు. హరి ఎదుట జపము, హోమము, దేవతార్చనము చేయడం వలన పితృగణములతో సహా వైకుంఠానికి పోదురు. ఈ మాసము స్నానము చేసి తడిబట్టతో ఉన్నవారికి వస్త్రదానము చేయువాడు పదివేల అశ్వమేధ యాగములు చేసిన ఫలాన్ని పొందెడడు. కార్తీక మాసమందు విష్ణువు యొక్క ఆలయ శిఖరమందు ధ్వజారోహణము చేయువాని పాపములు గాలికి కొట్టుకుపోయిన ధూళి వలె నశించును. ఈ మాసములో నల్లవి కాని తెల్లవి కాని అవిసి పువ్వులతో శ్రీహరిని పూజించిన పదివేల యజ్ఞములు చేసిన ఫలము కలుగును. ఈ మాసంలో బృందావనమున ఆవు పేడతో అలికి రంగవల్లులలో శంఖ పద్మాదులను తీర్చిదిద్దిన మగువ శ్రీహరికి ప్రియురాలగును. కార్తీక మాసమున విష్ణు భగవానుని ఎదుట నందాదీపము అర్పించిన ఫమలునకు ప్రమాణము ఇంతింతని చెప్పుటకు బ్రహ్మకు కూడా శక్యము కాదు. నందాదీపము అనగా ప్రతి పత్తిది, షష్ఠీ తిథి, ఏకాదశి తిథులందు సమర్పించు దీపము. ఈ నందాదీపము నశించినచో వ్రతభ్రష్టుడగును. కాబట్టి నువ్వులతో, ధ్యానముతో, అవిసి పువ్వులతో కలిసి నందాదీపమును శ్రీహరికి సమర్పించడం చేయవలేను. కార్తీక మాసమందు శివునికి జిల్లేడు పువ్వులతో అర్చన జరిపినవాడు చిరకాలము జీవించి చివరకు మోక్షమును పొందగలడు. కార్తీక మందు విష్ణు ఆలయమందు మండపంలో భక్తితో అలంకరించేవారు హరిమందిర స్థాయిని పొందెదరు. ఈ మాసములో మల్లెపువ్వులతో శ్రీహరిని పూజించు వాని పాపములు సూర్యోదయం అనంతరం చీకట్ల వలె నశించును. తులసి గంధముతో సాలగ్రామమును పూజించువాడు పాపముక్తుడై విష్ణు లోకాన్ని చేరగలడు. హరి సన్నిధిలో స్త్రీ గాని పురుషుడు గాని నాట్యము చేసిన పూర్వజన్మ సంచితమైన పాతకములు కూడా నశించును. ఈ మాసంలో భక్తితో అన్నదానం ఆచరించు వాని పాపములు గాలికి కొట్టబడిన మబ్బుల వలె తొలగును. కార్తీక మాసమందు తిలాదానము, మహానదీ స్నానము, బ్రహ్మపత్ర భోజనము, అన్నదానము అను నాలుగు ధర్మములు చేయవలెను. ఈ మాసమందు దానము స్నానము యథాశక్తిగా చేయనివాడు నూరు జన్మలు కుక్కగా పుట్టి తర్వాత చండాలుడగును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక వ్రతము ఆచరించిన వాడు గాడిదగా ముందు జన్మించి తరువాత నూరు మార్లు కుక్కగా జన్మించును. కార్తీక మాసంలో కడిమి పువ్వులతో శ్రీహరిని పూజించిన సూర్యమండలములను దాటి స్వర్గలోకమునకు పోవును. మొగలి పువ్వులతో పూజించిన వాడు ఏడు జన్మలు వేద వేదాంగ పారంగతుడైన బ్రహ్మ బ్రాహ్మణుడై జన్మించును. ఈ మాసములో పద్మములతో శ్రీహరిని పూజించిన సూర్యమండలమందు చిరకాల వాసియగును. అవిసె పువ్వుల మాలను ధరించి శ్రీహరి శ్రీహరిని అవిసె పువ్వుల మాలికలతో పూజించేవాడు స్వర్గాధిపత్యాన్ని పొందగలడు. స్త్రీలు మాలల చేత కానీ తులసి దళాల చేత కానీ ఈ మాసమందు హరిని పూజించిన పాప విముక్తులై వైకుంఠమును పొందెదరు. ఈ మాసంలో ఆదివారం స్నానం చేసిన మాసమంతా స్నానమాచరించిన పుణ్యమును పొందుదురు. ఈ మాసమున శుక్ల పక్ష తిథి నాడు, పూర్ణిమ నాడు, అమావాస్య నాడు ప్రాతస్నానమాచరించిన అశక్తులు పూర్ణ ఫలము నందగలరు. అందుకు కూడా శక్కు శక్తి లేని వారు కార్తీక మాసమందు నెల రోజులు కార్తీక మహత్యం వింటే స్నాన ఫలము కలిగి పాపములు నశించును. ఈ మాసములో ఇతరులు సమర్పించిన దీపమును చూసి ఆనందం పొందేవారి పాపములు ఏ సందేహము లేకుండా నశించును. ఈ మాసమందు ఇతరులకు హరిపూజకై త్రికరణ శుద్ధిగా సహాయం చేయువాడు స్వర్గమును పొందును. ఈ మాసంలో భక్తితో గంధ పుష్ప ధూ ధూప దీపాదుల చేత హరిని పూజించిన వాడు వైకుంఠాన్ని పొందును. ఏడవ అధ్యాయం సమాప్తం. స్వస్తి.